Hi hello friends, welcome back to our channel. రేపే bhudhavaram, దేవతలకు చాలా ప్రీతికరమైన రోజు, చాలా విశిష్టమైన రోజు కూడా. bhudhavaram రోజు ఈ పనులు చేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్రం, కష్టాలు, ఆర్థికంగా మానసికంగా మీరు పడే శోభన అంతా దూరం అవుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎంతో ప్రీతికరమైన రోజు. దేవతలకు ఈ పరిహారాలు చేస్తే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా అన్ని దూరం అవుతాయి. మీ దాంపత్య జీవితంలో మరియు మీరు ఆరోగ్యపరంగా పడే బాధలు మరియు కష్టాలు అన్నీ దూరం అవుతాయి. మీకు వచ్చే పీడకలలు కూడా రావు. రెండు పరిహారాలు karpuramtho చెయ్యాలి. కర్పూరం దేవతలకు చాలా విశిష్టమైనది. అందులో పచ్చకర్పూరం, పచ్చకర్పూరం అంటే చాలా విశిష్టమైనది. పచ్చకర్పూరంతో ఈ పనులు చెయ్యండి, ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. ఆ దేవతల కటాక్షం కూడా మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రెండు పరిహారాలు ఖచ్చితంగా చేశారనుకోండి, మీకు దాంపత్య జీవితంలో ఫైనాన్షియల్గా, ఎకనామికల్గా అన్ని ఇబ్బందులు దూరం అవుతాయి. మీరు కోరుకున్న జీవితంని సాఫీగా సాగించవచ్చు. ఎన్నో పూజలు చేస్తే కానీ ఆ లక్ష్మీదేవి కటాక్షం మనకు కలగదు. అలాగే ఆ దేవతలు కూడా మనల్ని కరుణించరు. అలాగ దేవతలు కరుణించేలా, లక్ష్మీ కటాక్షం కలిగేలా మనం నడుచుకోవాలి అంటే ఈ పరిహారం bhudhavaram రోజున ఖచ్చితంగా చెయ్యండి. మీకు ఉన్న కష్టాలన్నీ దూరం అవుతాయి. మీ జీవితం సంతోషంగా, సుఖంగా, ఐశ్వర్యంతో ఉంటుంది. ఆ పరిహారాలు ఏంటో చెప్తాను. రెండు పరిహారాలు ఉన్నాయి, మనం తెలుసుకుందాం. మొదటిది, ఉదయం ఈ పరిహారం చెయ్యాలి. ఈ పరిహారం ఉదయం చేస్తే ఇక మీకు తిరుగు ఉండదు. ఉదయం మాత్రమే చెయ్యాలి. ఉదయం లేవగానే స్త్రీలు పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని తలార స్నానం చేసి మంచిగా నిండుగా ఉండి ఈ పరిహారం చెయ్యాలి. నియమంతో నిష్టగా చెయ్యండి ఈ పరిహారం. ఖచ్చితంగా ఈ పరిహారం 100కు 100% రుజువు చూపిస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో మీరు పడే ఇబ్బందులన్నీ దూరం అవుతాయి. ఆ పరిహారం ఏంటంటే, పూజ చేసిన తర్వాత ఒక పచ్చ క్లాత్ను తీసుకోండి. అదే ఎరుపు కలరు క్లాత్ను తీసుకోవాలి. పచ్చకర్పూరం అందులో వెయ్యాలి. కొంచెం పచ్చకర్పూరం మీ ఇంట్లో లేకపోతే బయట స్టోర్లో దొరుకుతుంది, తెచ్చుకోండి. పచ్చకర్పూరం ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. దేవుడి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. మనము హారతి కర్పూరం కాకుండా పచ్చకర్పూరం ఇంట్లో ఉంచుకోవాలి. పచ్చకర్పూరం సాధారణంగానే వ్యాపారం చేసే వ్యాపారం చేసే చోటులలో, ఇంట్లల్లో ఉంచుకుంటారు. మీరు కూడా ఉంచుకోండి, మీకు శుభం కలుగుతుంది. ఎరుపు రంగు క్లాత్లో పచ్చకర్పూరంని కొంచెంగా కట్టాలి. అందులో పసుపు ఇంకా కుంకుమ ఇంకా కొన్ని అక్షంతలు వేసి ఒక ముడుపులాగా ముడి కట్టాలి. కట్టి దీపారాధన చేసి కర్పూరంతో కానీ పచ్చకర్పూరంతో కానీ దేవుడికి హారతి ఇయ్యాలి. అలాగే ఆ ముడుపుకు కూడా హారతి ఇయ్యాలి. అలా ఇచ్చిన తర్వాత ఆ ముడుపును మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ చెప్పుకొని దేవుడినికి ఆరాధించి ఆ ముడుపు పట్టుకొని ఇల్లంతా తిరగాలి. మీకు ఇష్టమైన దైవం పేరు తలుచుకుంటూ తిరగాలి. అలా ఇల్లు మొత్తం తిరిగి ఆ పచ్చకర్పూరం ఉన్న ముడుపును దేవుడి దగ్గరికి తీసుకొచ్చి, అలాగే ఇంకా మీరు ఏ సమస్యలు ఉన్నా దేవుడికి మొక్కుకొని ఆ ముడుపును తీసుకుపోయి సింహద్వారానికి కట్టాలి. అందరికీ కనిపించేటట్టుగా ఎదురుగా కట్టాలి. దాన్ని అందరూ చూడాలి. ఆ ముడుపును చూసిన వల్ల నరదిష్టి, మీ ఇంట్లో ఉన్న సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా సింహద్వారానికి ఆ ముడుపును కట్టండి, మీకు ఉన్న సమస్యలు అన్నీ దూరం అవుతాయి. సింహద్వారానికి ఈ ముడుపు కట్టడం వల్ల మీరు ఫైనాన్షియల్గా, ఎకనామికల్గా చాలా లాభాలు పొందుతారు. మీ బిజినెస్లో కానీ లేదా మీ దాంపత్య జీవితంలో కానీ చాలా మలుపులు చూస్తారు. ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. ఈ పరిహారం చెయ్యండి. అలాగే రెండవది, ఇది సాధారణంగా అందరూ చెయ్యాలి, మీరు కూడా చెయ్యండి. ఇంట్లో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంట్లో స్త్రీలు నియమం కొద్దీ ఈ పరిహారాలు చెయ్యాలి, అప్పుడే ఇవి జరుగుతాయి, లేదా అస్సలు జరగవు. చాలా నియమం కొద్దీ చెయ్యండి ఈ పరిహారం. నియమం కొద్ది నిష్టంగా చెయ్యాలి ఈ పరిహారాలు. ఫలితం మీరే చూడండి. రెండవది ఏంటంటే పచ్చకర్పూరం ఈ 4 చోటలలో పెట్టండి. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, పీడకలలు రావు, దాంపత్య జీవితం సుఖంగా సాగుతుంది, పిల్లలు చక్కగా చదువుతారు. ఇలాంటివి చేస్తే ఈ 4 చోటలేంటో చెప్తాను. ప్రతి ఒక్కరూ ఇంట్లో 4 చోటల్లో పెట్టండి. ఒకటి, ముందుగా హాల్లో ఒక చిన్న ప్రమిదలో వేసి కర్పూరంని పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే బెడ్రూమ్లో వేసి పెట్టండి. ఒకవేళ బెడ్రూమ్లో కిటికీలు ఉంటాయి కదా, ఆ కిటికీ దగ్గర కొంచెం పచ్చకర్పూరం కిటికీ దగ్గర పెట్టి ఉంచితే మీకు పీడకలలు రావు, సుఖంగా నిద్ర పడుతుంది, దాంపత్య జీవితం చక్కగా సాగుతుంది. అలాగే కిచెన్లో పచ్చకర్పూరం పెట్టడం వల్ల అది కూడా ఉప్పు డబ్బా పక్కకు పెట్టండి. ఇక మీకు తిరుగు ఉండదు. మీ ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఇంట్లో సామానుకు కానీ మీకు ఉన్న సమస్యలు మరియు మీకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు అనే సమస్యలు లేకుండా పోతున్నాయి. ఇలా చెయ్యండి. పచ్చకర్పూరం కిచెన్లో పెట్టండి. ఇది పెట్టిన తర్వాత ఫలితాలు మీరే చూడండి. జరగబోయేవి ఎవ్వరూ ఆపలేరు. ఇంట్లో డబ్బు రాకుండా మాత్రం అస్సలు ఉండదు. అలాగే కిచెన్లో పచ్చకర్పూరం పెట్టడం వల్ల ఉప్పు డబ్బా పక్కకి ఇంట్లో ఉన్న జ్యేష్ఠదేవి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఉంటే ఇంట్లో ఎవరికైనా వెళ్ళిపోతాయి. ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ కిచెన్లో నిండుతుంది. ఇంట్లో కిచెన్లో స్త్రీలు చక్కగా నియమం కొద్దీ ఇది చెయ్యండి. అలాగే ఇంట్లో బీరువాలో పచ్చకర్పూరం బంగారం డబ్బుతో పాటు పెట్టాలి. అలా బంగారం డబ్బుతో పాటు పెడితే అవి రెట్టింపు అవుతాయి. బంగారం అప్పులు చేసి ఎందరో బంగారాన్ని తాకట్టు పెడుతుంటారు, చాలా సమస్యలు పడుతుంటారు అప్పులు చేసి. అలాగా బంగారంని మళ్ళీ విడిపించుకోవాలి అనుకున్న, బంగారం మళ్ళీ కొనుక్కోవాలనుకున్న బంగారం డబ్బుతో పచ్చకర్పూరాన్ని బీరువాలో పెట్టండి. ఇక మీ బంగారం మీ డబ్బు రెట్టింపు అవుతాయి. మీరు కోరుకున్న కోరికలు కూడా తీరుతాయి. బీరువాలో పెట్టండి. అలాగే వ్యాపారం చేసే లాకర్లో కూడా పెట్టండి. ఇంట్లో కానీ బయట కానీ లాకర్లు ఉంటాయి కదా, వాటిలో కూడా పెట్టండి. బయట పనులు చేసే షాపులలో లాకర్స్ ఉంటాయి. అలాంటి లాకర్లో కూడా పచ్చకర్పూరం పెట్టి ఉంచాలి. ఇక డబ్బుకు తిరుగుండదు. వ్యాపారం చక్కగా సాఫీగా సాగుతుంది. ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వ్యాపారంలో మనం చూడవచ్చు. ఇలా ఈ రెండు పరిహారాలు ఈ బెడ్రూమ్లో, కిచెన్లో మరియు బీరువాలలో పెట్టే పరిహారం ఖచ్చితంగా 100కి 100% రుజువు అవుతుంది. మరియు ఆ సింహద్వారానికి కట్టి చూడండి. ఇక మీకు ఏ దిష్టి ఉండదు. నరదిష్టి, మళ్ళా మీ దాంపత్య జీవితంలో గొడవలు, ఇంట్లో సమస్యలు, ఆర్థికంగా మానసికంగా పడే ఇబ్బందులు, ఎందరో మంది దిష్టి మన మీద ఉంటే మనం ఎప్పుడూ ఎదగం. ఎదుటివారి ఏర్పు మన మీద అస్సలు ఉండకూడదు. అలాగే వారంకి ఒక్కసారి అయినా మీరు పూజ చేసేటప్పుడు హారతి ఇస్తారు కదా, ఆ హారతి కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో హారతి ఇయ్యండి. దేవతలకు చాలా ఇష్టం, లక్ష్మీదేవికి ఇంకా ఇష్టం. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలా మీరు ఆ దేవతలను ఆరాధిస్తే దేవతలకి చాలా ఇష్టం. మీ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ దూరం అవుతాయి. మరియు పచ్చకర్పూరంతో ఇలా చేసిన తర్వాత మీరు దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెతో చెయ్యండి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు మీరు చూస్తారు. దేవతలకి చాలా ఇష్టం. ప్రతి ఒక్క దేవత మెచ్చుతుంది నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారిని. ఇంట్లో స్త్రీలు లక్షణంగా తయారు అయ్యి పూజ చేస్తారు. అలా పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. ఆ నువ్వుల నూనెలో 4 చుక్కల వేప నూనె వెయ్యండి. 4 చుక్కల వేప నూనె వేయడం వల్ల చాలా శుభ ఫలితాలు మీరు చూస్తారు. వేప అంటే పోచమ్మ తల్లి. ఆ పోచమ్మ తల్లికి ఇష్టమైన వేప నూనెతో పూజ చేస్తే ఇంకా మంచి జరుగుతుంది. మీరు అనుకోని శుభ ఫలితాలను మీరు చూస్తారు. మానసికంగా, శారీరకంగా మీరు పడే ఇబ్బందులన్నీ వెళ్ళిపోతాయి. ఈ పరిహారాలు ఖచ్చితంగా చెయ్యండి. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. మీకు శుభ ఫలితాలు జరుగుతాయి. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు అనుభవిస్తారు. కర్పూరం చాలా విశిష్టమైనది. bhudhavaram దేవతలకు విశిష్టమైన రోజు. ఈ రెండు కలిసొచ్చాయి కాబట్టి ఈ పరిహారాలు చెయ్యండి. ఇక మీకు తిరుగుండదు. మీ మీద ఏడిచే వాళ్ళు కూడా ఏడవరు. మీరు అనుకున్న జీవితాన్ని అనుకున్నట్టు జరపచ్చు. అనుకున్న పనులలో విజయం కూడా చూస్తారు. ఆ సింహానికి కట్టే ద్వారం పూజ చేసేటప్పుడు karpuramtho వెలిగించే హారతి నూనెలో వేప చుక్కలు వేయండి. మరియు బెడ్రూమ్లో, కిచెన్లో, బీరువాలో, లాకర్లో కర్పూరం ఖచ్చితంగా పెట్టండి. ఇవి పరిహారాలు కావు, మీ సమస్యలకు ఉన్న దారులు. ఇవి చేయండి, ఖచ్చితంగా మీ సమస్యలు అన్నీ దూరం అవుతాయి. Thank you for watching. మీరు ఈ పరిహారాలు చేసి సుఖంగా ఉండండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు చెప్పడానికి మీ ముందు ఎప్పుడూ ఉంటాను.